The lord. నేటి అనుదిన వాక్యము తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము. ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగు పాలించును? ప్రియ దేవుని బిడలారా, ఏ కుటుంబంలో అయినా తన కుటుంబమును బాధ్యతగా చూసుకుంటూ పిల్లలను దేవుని పట్ల భయభక్తులు కలిగి ప్రవర్తించేలా చేస్తూ ఇంటి యజమానిగా తాను ఆత్మీయముగా వృద్ధి చెందాలి. ఒకవేళ ఎవరైనా తన ఇంటిని పట్టించుకోకుండా, వారి అవసరాలు తీర్చకుండా దేవుని భక్తి చేస్తే అట్లాంటి భక్తిని దేవుడు మెచ్చడు. కనుక తన ఇంటిని చక్కబెట్టుకుంటే వారు దేవుని సంఘమును కూడా చక్కగా నడిపించగలడు. కావున ముందు తన కుటుంబాన్ని, కుటుంబ బాధ్యతలను, అవసరాలను దేవుని చిత్తములో జరిగించుచు దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా మనముందాము. అలాంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.